Hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఈరోజు మేము కొరియాలో ఈతేవాన్కి అయితే వెళ్తున్నాము. ఇంకా అది ఏషియన్ మార్ట్కి మనకు కావాల్సిన గ్రోసరీస్ అన్నీ అక్కడ దొరుకుతాయి కాబట్టి ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ ఈతేవాన్లో ఎక్కువ ఫారినర్స్ ఎక్కువగా ఉంటారు. ఇక్కడ పబ్ కల్చర్ కూడా ఎక్కువగా ఉంటుంది, ఇంతకుముందే చెప్పాను కదా మీకు. ఇంకా మేమైతే ఏషియన్ మార్ట్లోకి వచ్చేసాము. వస్తానే నాకైతే కొంచెం హ్యాపీ అనిపించింది ఏదంటే ఈ ఉద్దిబ్యాలు అండి. ఇంతకు వరకు మాకు కొరియాలో మేము వచ్చినప్పటి నుంచి ఉద్దిబ్యాలు అయితే అసలు దొరికేవే కాదు, ఎప్పుడు దొరకలేదు. ఇండియా నుంచినే పార్సల్ వేయించుకునే వాళ్ళము. కానీ ఫస్ట్ టైం అయితే చూసాను ఈ ఉద్దిబ్యాలని. ఇంకా అమ్మయ్య అనిపించింది అవి చూస్తానే, ఇంకా తీసుకుందాం అనేసి. ఇంకా ఈడ పానీపూరి ప్యాకెట్లు కూడా ఉన్నాయి, అప్పడాలు, చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే చూసుకొని తారాడుకొని కొన్ని కొన్ని ఐటమ్స్ అవైతే ఎత్తుకొని అన్ని బ్యాగ్లో ప్యాక్ చేసుకున్నాము. ఇంక ఇక్కడ ఆయిల్స్ కూడా చాలా రకరకాల ఆయిల్స్ ఉన్నాయి. ఆవకాడో ఆయిల్ కూడా ఉంది. డార్క్ బ్రౌన్ షుగర్ అంటే ఇది. నేనైతే బ్రౌన్ షుగర్ చూసాను, వైట్ షుగర్ చూసాను, మరి ఇదేందో డార్క్ బ్రౌన్ షుగర్ అయితే నేను వాడి లేదు ఎప్పుడు. ఇంకా ఇదైతే బెల్లము పొడి అనమాట. ఇవంతా ప్యాక్ చేసేస్తున్నారు. బెల్లం ఉంటలు ఉన్నాయి, పొడిలాగా చేసిండేది కూడా ఉంది. ఇంకా ఈ పచ్చివి అంటికాయలు కూడా అమ్ముతున్నారు. ఇంకా రైస్ ఫ్లోర్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మాకు కావాల్సినవి అయితే కొన్ని తీసుకునేసి, ఇంకా మా పాప పడుకొని నిద్రపోతానింది, లేసిందా ఏమో అనేసి వచ్చి ఒకసారి చూసేసి మళ్ళీ వెళ్ళాను అనమాట. ఇంకా ఈ చిన్నపిల్లలది విక్స్ బేబీ రబ్ ఉందేమో అని చూస్తే విక్స్ ఉంది అంతే, కానీ బేబీ చిన్నపిల్లలది అయితే లేదు. ఇంక ఇక్కడ చిన్నపిల్లలకి సోపులు కానీ షాంపులు కానీ ఇవి జాన్సన్స్ బేబీ మాత్రమే దొరుకుతాయి. ఇంకా హిమాలయ అట్లంతా ఏమీ దొరకవు. జాన్సన్స్ బేబీ అయితే ఆయిల్ అయినా క్రీమ్ అయినా సోప్ అయినా ఏదైనా కానీ జాన్సన్స్ బేబీ ప్రోడక్ట్ అయితే ఇంకా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి అన్నమాట. మనకి ఇక్కడ ఏషియన్ మార్ట్లనే కాదు, ఏ మార్ట్లోకి వెళ్ళినా కానీ జాన్సన్స్ అయితే ప్రోడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. ఇవి నేనైతే చాలా పెద్ద పెద్ద మార్ట్లలో కూడా చూసాను జాన్సన్స్ ప్రోడక్ట్స్ని. ఇంక ఇక్కడ క్యాండిల్స్ చూడండి, చాలా బాగుంది ఇది. ఫ్లేవర్స్ కూడా చాలా మంచిగా వస్తుందన్నమాట ఈ ఫ్లేవరు. ఇంక ఇక్కడ ఫ్రెష్ ల్యాంబ్ అయితే చికెన్ అట్లా దొరుకుతుంది అనేసి ఇంకా ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ అంతా కట్ చేసి పెట్టేసినాడు. సపరేట్ సపరేట్ భాగాలు కూడా ఉంటాయన్నమాట. మనకి కాళ్ళు కావాలన్నా తలకాయ కావాలన్నా ఏ సపరేట్ భాగాలు కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి, గుండెకాయ అవన్నీ. ఇక్కడ చూస్తే ఇంకా ఇవి ఒక కేజీ ఉన్నింది, ఇదైతే మేము తీసుకున్నాము. ఇది పదకొండు వందల చిల్లర పడుతుంది మన ఇండియా డబ్బులు. ఇంకా అదైతే ఒకటి తీసుకునేసాము. ఇంకా చికెన్ ఏమైనా బాగుంటుందేమో అనేసి అయితే చూస్తున్నాము. ఇక్కడ చూడండి, ఇక్కడ కాళ్ళు కూడా సపరేట్ సపరేట్ భాగాలుగా ఉన్నాయని చెప్పాను కదా, ఇక్కడ కాళ్ళు కూడా అయితే ఉన్నాయి. మనకు బోన్ అయినా ఉంటుంది, విత్ బోన్లెస్ అయినా కానీ దొరుకుతుంది. ప్యాకెట్లు అమ్మేశారు. ఇక్కడ ఫిష్, సాల్మన్ ఫిష్ అనుకుంటా ఇది. ఆ ఫిష్ కూడా బాగా అంతా తీసి నీట్గా కట్ చేసి పెట్టేశారు. ఫ్రెష్గానే ఉంది అది కూడా.
ఫ్రెష్ ఇక్కడ ఉండేదంతా ఫ్రెష్ అంట. వాళ్ళు మనకి ఇంకా చిన్న చిన్న పీసులు కావాలన్నా కూడా లోపలైతే కట్ చేసి ఇస్తారు. మనకి ఒకవేళ పెద్దవి ఇవి అనుకుంటే అక్కడ ఉంటారు వాళ్ళు, మనం కట్ చేయించుకోవచ్చు. ఇంక ఇక్కడైతే చూడండి నల్లగా బాగుంది కదా, అది గుండెకాయ అనుకుంటుంది. ఇంకా మే నాకు బోటి అంటే చాలా ఇష్టము, కానీ ఇక్కడ నేను అంత ధైర్యం చేయలేకపోతున్నాను. కొరియాలో బోటి తీసుకొని అది క్లీన్ చేసి చేసుకుంటే అది ఎలా ఉంటుందో ఏమో అదంతా అనేసి కొంచెం భయం భయంగా ఉంది. అందుకని నేను తీసుకోలేదు. కానీ నాకు బోటి అనేది చాలా ఇష్టం అనమాట. మటన్ కర్రీ కంటే కూడా ఎక్కువ ఇష్టం అది. ఇంక ఇక్కడంతా ఫ్రోజన్సే వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి చూడు. బెండకాయలు బాగా గట్టిగా అయిపోయినాయి. ఏది ఏమైనా కానీ ఫ్రెష్ వెజిటేబుల్స్కి ఉండే టేస్టు ఈ ఫ్రోజన్ వెజిటేబుల్స్కి అస్సలు టేస్ట్ ఉండవు. ఇంకా మేమైతే తీసుకోలేదు. ఇంక ఇక్కడికి వచ్చి బాస్మతి రైస్ అయితే ఒక మూడు ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా పిల్స్బరీ మల్టీగ్రెయిన్ గోధుమ పిండి అయితే ఒకటి తీసుకునేసి ఇంకా బిల్ వేయించుకొని అయితే బయలుదేరుస్తున్నాం అనమాట. ఇంకా అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.